హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఈ రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అనేది చాలా వరకు అయితే రైతన్నలకైతే రావడం అయితే జరిగిందండి. మరి కొంతమంది రైతన్నలకైతే అసలు ఒక ఎకరం కలిగి ఉన్న వారికి అయితే డబ్బులు కూడా అయితే రాలేదని ఇప్పటికే చాలామంది రైతన్నలు అయితే అంటున్నారు. అసలు మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అనేది ఇప్పటి వరకు అయితే ఎంతమందికి అయితే ఇచ్చారు, అలాగే ఈ రోజు ఏప్రిల్ ఎనిమిదో తారీఖున ఎంతమందికి అయితే ఇస్తున్నట్టు మనకైతే ఈ రోజున వచ్చేసి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఏమన్నారు, అన్ని విషయాలు అనేది మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఎవరైతే రైతన్నలు మీరు రైతు భరోసా రాలే రాలే అంటున్నారో ఒక్కసారి వీడియో అయితే చూడండి. మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది అన్ని విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకోవచ్చు. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది అన్ని విషయాలు తెలుసుకోవచ్చండి. ఓకేనా? సో ఇప్పుడైతే మనమైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన రైతులకైతే రైతు భరోసా సంబంధించిన కానీ రైతు బంధు కానీ డబ్బులు అయితే అస్సలు అయితే ఏ మాత్రం అయితే రావడం అయితే లేదని ఇప్పటికే చాలామంది రైతన్నులు అయితే మాట్లాడుకుంటున్నారు. అలాగే మనకి తెలిసిందే కదా. సో ఇప్పటికైనా మన రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం ఆదుకుంటుందా లేదని ఇప్పటికే చాలామంది అయితే చూస్తున్నారండి. సో వాళ్ళందరి కోసం వచ్చేసి మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున స్వయంగా ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే ఏదైతే హామీ అయితే ఇచ్చామో రైతు భరోసా పంట పెట్టుబడి సాయం కింద ఆ డబ్బులు అనేది మేమైతే వెంటనే విడుదలైతే చేస్తున్నామండి అని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో ఎందుకు జనవరి ఇరవై ఆరో తారీఖు నుంచి ఇప్పటికీ ఏప్రిల్ ఎనిమిదో తారీఖు వరకు అసలు ఎంతమందికి అయితే ఇచ్చారో అన్ని విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం అండి. ఎందుకంటే ఇప్పటికే చాలా వరకు అయితే మన తెలంగాణలో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అనేది ఇప్పటికే చాలా లేట్ అయితే అయింది. సో ఈ రోజున వచ్చేసి ఏప్రిల్ ఎనిమిదో తారీఖున మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే ఈ రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అనేది మనకైతే ఈ రోజు నుంచి మళ్ళీ ఒక్కసారి విడుదల చేస్తున్నామని ఈ రోజున మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు అయితే చెప్పారండి. ఆర్థిక ఇబ్బందులతో మనకైతే ఇప్పటివరకు అయితే లేట్ అయితే చేశారట. ఇప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకుండా మన తెలంగాణలో ఒకటి నుంచి పది ఎకరాల లోపు ఉన్న రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ముందుగా రైతు భరోసా ఇచ్చే విధంగా అయితే ప్లానింగ్లు అయితే ఉందట. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఎవరైతే సాగు చేస్తున్న భూమి అయితే ఉంటుందో వాటికే రైతు భరోసా ఇస్తారట. సో ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో వచ్చేసి రైతులకైతే రైతు భరోసా తొలి విడతలు అయితే డబ్బులు అయితే వస్తున్నాయండి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఈ రోజు నుంచి మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.